నా పేరు ఎం యుగంధర్, AIYF రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ప్రధానంగా చూసుకుంటే ఈ నరసన్నపేట ప్రాంతంలో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము ముఖ్య కారణం ఏంటంటే, మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు ఆల్రెడీ జరుగుతున్నాయి. దాంట్లో కనీసం ఎన్నికల ముందు మంత్రి లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ మెగా డిఎస్సి రిలీజ్ చేస్తాను, మెగా డిఎస్సి మీద ఫస్ట్ సంతకం పెడతాను, నిరుద్యోగ యువతను ఆదుకుంటాను, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఇరవై లక్షల మందికి ప్రత్యేకంగా కానీ పరోక్షంగా కానీ మా ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పిన ప్రభుత్వం ఈ రోజు మెగా డిఎస్సిని కాలయాపన చేస్తూ ఇప్పుడు తొమ్మిది మాసాలు గడుస్తున్నా ఇంతవరకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా పేపర్ల ప్రకటనకి మీడియా మిత్రులు తప్ప తెలియజేయడం తప్ప కానీ పూర్తి స్థాయిలో నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు. తక్షణమే మెగా డిఎస్సి రిలీజ్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదే తరుణంలో కూడా ఈ రోజు చూసుకుంటే ఈ రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. వివిధ శాఖల్లో group one, group two, group three, అలాగే మెగా డిఎస్సి, అలాగే అవుట్ సోర్సింగ్ కింద కూడా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కూడా పూర్తి స్థాయిలో ఖాళీలు ఉన్నాయి. అవి తక్షణమే భర్తీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఆ తరుణంలో కూడాను గత గత ప్రభుత్వంలో పనిచేసిన రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఈ రోజు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీకు వస్తే ఐదు వేలు గౌరవవేతనం సరిపోదు, పూర్తి స్థాయిలో పదివేలు గౌరవవేతనం చేస్తామని చెప్పిన ఆనాడు ఎన్నికల ప్రచారంలో, ఇప్పుడు ముఖ్యమంత్రి ఆనాడు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఆ హామీని మేము నిలబెట్టుకోవాలని చెప్తున్నాము. అదే పద్ధతిలో కూడా ఏపీ బెవరేజ్ కంపెనీ తరఫున పనిచేస్తున్న వైన్ ప్రభుత్వ వైన్ షాపుల్లో గత గత ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు కూడా ఈ రోజు పదిహేను వేల ఐదు వందల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు తొమ్మిది మాసాలే ఉద్యోగ భద్రత లేక, ఉద్యోగ జీతాలు లేక ఫ్యామిలీలతో ఇబ్బంది పడుతూ ఈ రోజు నన్ను రోడ్డు నడి రోడ్డు మీద పడుతున్నా పట్టించుకున్న ప్రభుత్వం ఆనాడు వీళ్ళందరినీ కాపాడుతాను, ఉద్యోగ భద్రత కల్పిస్తానని చెప్పి ఎన్నికల హామీ ఇచ్చి నిరుద్యోగ యువతని పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసిందని మేము చెప్తున్నాం. అలాగే అలాంటి పద్ధతులు కాకుండా పూర్తి స్థాయిలో వీళ్ళకి ఏదో పద్ధతిలో ఎక్కడో దగ్గర అకామిడేట్ చేసి పూర్తి స్థాయిలో ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం. లేని యెడల రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున యువతను సమీకరించి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఈ జిల్లా కేంద్రంలో కూడా పూర్తి స్థాయిలో ఉద్యమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
పేరు కోన శ్రీనివాసరావు. అఖిల భారత యువజన సమాఖ్య AIYF ఆధ్వర్యంలో నర్సన్నపేట పట్టణంలో ఈరోజు పత్రికా సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాని ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, ఈ రోజు చూసినట్లయితే జిల్లాలో మెడికల్ మాఫియా అనేది చాలా విపరీతంగా పెరిగింది. ల్యాబ్ల నుంచి, ఆర్ఎంపీ డాక్టర్ల నుంచి చిన్న చిన్న హాస్పిటల్స్ లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక మాఫియా మాఫియా అడ్డాగా చూ చూస్తున్నారు తప్ప పేదలకి, బడుగు బలహీన వర్గాల కోసం ఏమాత్రం కూడా పనిచేయడం లేదు. పూర్తిగా నిర్వీర్యం చేశారు. టెస్టుల పేరును చూసినా, లేదంటే ముందు ఓపీ ఓపీ ఫీజు నుంచి టెస్టులు, అలాగే స్కానింగ్, ల్యాబ్ అనేసి మొత్తం కూడా దోపిడీ చేస్తున్నారు తప్ప ఏమాత్రం కూడా పేదల పక్షం నిలబడే పరిస్థితి ఏమాత్రం కూడా లేదు. దీన్ని వెంటనే జిల్లా కలెక్టర్ గారు, అలాగే డిఎంఎన్ డిఎంఎన్హెచ్ఓ శ్రీకాకుళం ఉన్న ఆ జిల్లా వైద్య శాఖ అధికారి వెంటనే స్పందించి చాలా హాస్పిటల్లో కూడా బోర్డులు కూడా లేవు. ఆ రోజు చూసినట్లయితే మెడికల్ సెంటర్లో ఉన్న మెడికల్ వాళ్ళు ఏం చెప్పారంటే ప్రతి హాస్పిటల్లో కూడా నోటీస్ బోర్డు ఉండాలి, టెస్ట్లకి ఎంతో, ఫీజు ఎంతో, అసలు మొత్తం కూడా వివరాలు ఉండాలని చెప్పారు. ఎక్కడ కూడా ఈ హాస్పిటల్లో కూడా ఫీజు వివరాలు కానీ నోటీస్ బోర్డు కూడా లేదు. అలాంటి హాస్పిటల్లో జిల్లా కలెక్టర్ గారు డిఎంఎన్హెచ్ఓ పర్యవేక్షణలో జరగాలి. లేని ఎడల ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో మేము వెళ్లి హాస్పిటల్లో అసలు ఏం జరుగుతుందో ప్రతి ఒక్క హాస్పిటల్ మేము పరిశీలించి అక్కడ ధర్నా కార్యక్రమాలు పూర్తి యొక్క ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్లయితే జిల్లాలో మత్తు పదార్థాలకు నిలయంగా శ్రీకాకుళం జిల్లా మారింది. ఈ నరసన్నపేటలో కూడా మత్తు పదార్థాలు నిలయంగా మారింది. మొన్ననే గంజాయి పట్టిన వ్యక్తులు కొంతమంది దొరికారు, ఇంకా చాలా మంది ఉన్నారు. పూర్తిగా ప్రభుత్వం, ఆ ప్రభుత్వ అధికారులు, అలాగే పోలీస్ వ్యవస్థ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పూర్తిగా వారి చొరవ తీసుకుని ఎక్కడైతే ఉన్నారో విద్యార్థులు అలాగే యువకులకు ఈ మత్తు పదార్థాలు బానిస అవుతూ ఉన్నారు, వెంటనే అలాంటి వ్యక్తులను పట్టుకుని ఆ విద్యార్థుల యువకుల పక్షాన నిలబడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం.